గోపి వీళ్ళు ఉన్నారు వెనకరా ఇంకా. ఓకే. హలో.
చెప్పమంటారా? ఓకే.
Vijayawada kit TV kit number 5.
Vijayawada నగరవాసులకి 2020 సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Cake cutting.
మనమందరం ఈరోజు ఈ వేడుకని చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకోవాలని చెప్పేసి నేను ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. పోలీస్ శాఖ ప్రజల సేవలో మరింత మెరుగైన సేవలు అందిస్తూ ముందుకెళ్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాము. ఈరోజు రాత్రి కొంత మద్యం సేవించి ఉంటారు. సో డ్రైవ్ చేసేటప్పుడు దయచేసి డ్రంక్ చేసి డ్రైవ్ చేయొద్దు. ఎవరైతే డ్రింక్ చేయని వాళ్ళు ఉంటారో వారే డ్రైవ్ చేయండి. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ అన్నీ వద్దు. కొద్దిగా ఈరోజు రేపు కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనము నూతన సంవత్సరంలో ప్రవేశించిన మరుక్షణం మన ఇంట్లో ఒక విషాదం జరగకూడదు అనేదే మా అభిలాష. అందుకే పోలీస్ చెక్కింగ్స్ కూడా అన్ని దగ్గరలో ఉన్నాయి. దాదాపు 37 ప్లేసెస్లో పోలీస్ చెక్కింగ్స్ ఉన్నాయి. దయచేసి పోలీస్ వారితో సహకరించి మీరందరూ కూడా సురక్షితంగా ఇళ్లకు చేరుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు మీడియా మిత్రులందరికీ కూడా మాకు లాస్ట్ 1 year మాతో వెన్నంటి ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ప్రజలకి సేవలు అందించడంలో మీరు కూడా కీలక పాత్ర పోషించారు కాబట్టి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you
ఈ నూతన సంవత్సర సందర్భంగా ఈ ఏపీకే ఫైల్స్ అవి పంపిస్తున్నారని మీరు చెప్పారు, దాని గురించి
sir.
కొన్ని దగ్గరలో కూడా 1 or 2 cases report అయినాయి. ఏపీకే ఫైల్స్, ఏపీకే లింక్స్ని ప్రెస్ చేయడం వల్ల, అదేవిధంగా మాల్వేర్ లింక్స్ని ప్రెస్ చేయడం వల్ల కొంత సైబర్ నేరగాళ్ళు మాటు వేస్తున్నారు. సో దాని మీద కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. తెలిసిన నెంబర్ నుంచి వచ్చిన విషెస్ని దయచేసి మీరు స్వీకరించండి. సో వాటిని క్లిక్ చేయండి. అది తప్పనిచ్చి <coughs> ముఖ్యంగా ఏపీకే ఫైల్స్, మాల్వేర్ ఫైల్స్ని దయచేసి ముట్టుకోవద్దు. సైబర్ క్రైమ్ మీద మనందరం కూడా 2026 సంవత్సరంలో ఒక యుద్ధమే చేయాలి. సో దానికి మనందరం కూడా సమాయత్తమయ్యేసేసి ఈ సైబర్ కేటుగాళ్ళని, సైబర్ నేరస్తుల్ని తరిమి కొట్టాల్సిన సమయం ఆసన్నమైంది. 2026 సంవత్సరం సైబర్ సురక్ష అనే ప్రోగ్రామ్ని ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి సమాయత్తమవుతున్నాం. Thank you.
Thank you so much.
Hello, మీరు తీసుకునేటప్పటికి అయిపోతుంది అయ్యా బాబు. మీరు రావాలయ్యా అన్న, కొంచెం వెనకరండి అన్న.